కానీ ఇంకా ఎంతుంది మాది?
ఒకటే ముద్దు ఉంది.
ఇంకే గీకుదాం. రౌండ్ కాదు, గీకుతాయి పొడుగు లైన్లు.
కక్కు వస్తుంది.
తినేటప్పుడు
దొడ్డికి వస్తుంది. అయిపోయింది ఇక మీది.
గిన్నె.
షేర్ అయిపోయింది, ఇక షేర్న్నర ఉన్నాయి.
షేర్ గంట సేపు వేసిన, షేర్న్నర ఇంకెంతసేపు వేసింటావు?
మనం వేసేదాన్ని బట్టి ఉంటుంది. ఆడ మనం నిమ్మలంగా సాదా కూర్చొని వేస్తే ఎన్నడూ అవుతుంది.
నిన్న మరి ఇట్లే వేసిన.
ఇట్లే వేసినావు.
గంట సేపట్లో వేసిన మరి.
వేసినావు. ఇవాళ ఏం తెగులు వచ్చిందేమో నీకు.
లే.
ఓ నడు. అసలు ఆ గింజను దించారు పడం పడసాల మళ్ళా.
ఇంగ
ఆగురయ్యా, నీ చేతులు కడుక్కుంటావు.
పిసికేదే కదా, ఇంకా మళ్ళీ చేతులు కడుక్కొని ఏం చేస్తావు?
పడాలు గిడాలు వేయొద్దా?
ఏయ్. ఏమో ఏమో పాపంలే, ఏమేస్తాడు, నేను ఏదని తీయను.
మరి నీది వేయలే మరి. పిండి ఒకటి పెట్టించిండు మీది. మీ పిండి పెట్టించినందుకు మా వేస్తున్నావు. ఇట్లుంటా చూడు, పని అయిపోయినాక పని పాత్ర ఏమో జాతర అన్నారంట. అవి ఏంది గీట్లు పెడుతున్నావు శివనామాలా?
గీట్లు ఏ కొన్ని గీట్లు కొన్ని అవి.
మొత్తం ఆగమాగం చేసిన పో.
ఏ కొన్ని గీట్లు కూడా ఉండాలి, మొత్తం బిల్లలే ఎందుకు?
నిన్న అంటలేను రా నాయన.
ఆ, ఇంగో.
అమ్మా గీట్లు సాట్లు
బ్రో, ఈ కవర్ ఆగమాగం ఉంది బ్రో.
వడియాలు పోసడేమో కానీ నాకు వచ్చింది తంట.
ఇంగో.
ఎండ దంచుతుంది.
రెండు కాడం వెళ్తుంది బ్రో.
అదొక్కటి ఎటన్నా సస్సబస పోయి ఆడ మూస్తే ఆడ పడుతుంది.
అగో అదే చేస్తున్నా.
ఆడ మూసిన తర్వాత ఇంతకుముందు కూడా వడియాలు వచ్చినా కానీ ఇంతగానో ఎన్నడు కాలే. ఫస్ట్ ఇంతకుముందు నూనె కవర్లు ఉంటుండే, ఇప్పుడు నూనె కవర్లు లేవు. పోసిన వడియాలు
అయిపోయింది కానీ.
ఇవేంటి ఇన్ని చీరలు తెచ్చింది? ఎన్ని చీరలు పోసిందేమో నాయన.
ఏమో నాకు ఎందుకో డౌట్ కొడుతుంది, అది రెండు షేర్లు ఏమో అని.
కాదు కాదు, షేరున్నర నేను చెప్పినా కదా, షేరున్నర గిన్నె అది. అయ్యా వా, మీ పడం సరిపోతుంది మాకు, పడం సరిపోతుంది.
ఆ?
అక్కడ నీడ పెట్టుకొని వేసుకొని పడవ ఎండకు జరుపుతున్నావా?
ఏడ నీడ ఉంది ఈడ?
ఆడు నీడ వస్తుంది.
నీడేడ ఉంది నాయన? నీడేడ వస్తుంది? ఈ ఎండ ఇక్కడ వస్తుంది, నీడ అక్కడ వస్తుంది. నువ్వేం ఇక్కడ ఇప్పుడే వెయ్యి ఈడ, తర్వాత అప్పటిదానికి ఎండ వస్తుంది.
ఎహే, నీడ గాడుంది ఆ గోడకున్నది.
ఇప్పుడు ఎండ రాలే ఇంకా.
పడవలో పెట్టకు, పడవ బయటకు పెట్టుకొని కూర్చో. ఇక అక్కడ పోకు, మళ్ళీ ముఖానికి కొడుతుంది అది. ఇటు కూర్చుంటే ఎండ. ఆడ కూర్చో ఆడ. నీకు పైకి కొట్టినా ఏం అనిపించదు.
అవునా?
ముఖానికి కొడితే చచ్చిపోతావు.
నిన్ననే కలకుర్తి మొత్తం చుట్టూ తిప్పిర్రు, మళ్ళీ ఇయ్యాల. ఇంకా అంతరా బ్రో నీళ్ళకి ఇట్లా
ఇంకోసారి బ్రో.
కవర్లు, కత్తెర్లు. ఆగు, ఆగు, అక్కడ పోకు, అక్కడ పోకు, అక్కడ పోకు, అక్కడ పోకు. ఇంకెక్కువ, ఇంకెక్కువ, ఇంకెక్కువ. అల్ల పడుతుంది, వీడియోలు పడుతుంది ఆయన రాదు. కూర్చో.
నేను కట్ చేసినావా నువ్వు?
కట్ చేయలే.
నేను కట్ చేస్తా. ఇంకా విస్కీ దెబ్బ దెబ్బ విస్కీ పోదాం.
పిసికియాలి.
విస్కీ ఇవ్వాలి.
ఇప్పుడు ఏం అయిపోవాలి? ఒక గిన్నె అయిపోయింది, ఈ గిన్నె. అయ్యా.
ఇంకా ఆడ ఏం కవర్లు లేవా ఈడ?
అవి తీసుకురా, అవి రెండు. ఒక చీర పోసినా, ఇంకో చీర, ఇంకో ఈ పడ మొత్తం ఎలా కట్ చేయలే నేను.
నేను కట్ చేసినావా నువ్వు? నేను కట్ చేసినావా?
కట్ చేసినా అది పలిగిపోయింది కదా కవరు.
ఇది కట్ చేసి ఇది దొడ్డ అయింది కదా.
అవును, ఇంకా డబ్బా తీసుకురా. నేను వదిలే.